పరిశుద్ధులారా, ఈ దినమున మీరంతా కూర్చోవాలమ్మా ప్లీజ్. అయిపోయి నేను త్వరగా ముగిస్తాను. మీరు ఎందుకు అటు ఇటు తిరుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. సహోదరి బ్యూలా గారు లేరా? రండి అమ్మా, ఇక్కడ రండి, ముందుకు రండి. ఈ దినమున దేవదేవుడు ఎంత గొప్పవాడో ఒకసారి మనం ఆలోచించినట్లయితే మనకు అర్థమవుతుంది. మరి నరసమ్మ గారు రాలేదు, ఇంకా వస్తారమ్మా? ఓకే. నరసమ్మ గారు అదే రకంగా లేట్ దుర్గయ్య గారి యొక్క కుమారుడు అయినటువంటి ఏకైక కుమారుడు నవీన్, మరి వారి యొక్క వివాహము ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున జ్యోతితో వివాహము జరపబడ్డది. దేవుడు తన బిడ్డల్ని ఏ రకంగా ప్రేమిస్తాడో చూడడానికి ఒక చిన్న మాటలతో నేను ముగిస్తాను, త్వర త్వరగా ఎక్కువ సమయం తీసుకోను. అయితే ఈ యొక్క ప్రత్యేకమైన సందర్భములో వారిని ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున వివాహం జరిగితే ఐదు ఐదు ఇరవై ఐదు కల్లా ప్రభు ఒక కుమారుని అనుగ్రహించాడు. ఒకసారి తప్పట్లు కొడతారా? దేవుని మహిమపరుస్తామా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు తను ప్రేమించు వారికి ఏది కొదువుగా చేసే దేవుడు కాదు. పెళ్లి గురించి పెద్దగా ఆలోచించలేదు, సంతానం గురించి కూడా ఏది గొప్పగా ఆలోచించలేదు. నేను నవీన్కు ఒక సంబంధాన్ని చూపించాను, ఒక అమ్మాయిని. వారు కొంచెం అటు ఇటు ఆలోచించేసరికల్లా జ్యోతి మధ్యలోకి వచ్చేసింది. జ్యోతి మధ్యలోకి వచ్చేసింది. జ్యోతితో వివాహం జరపబడ్డది. మరి చాలా సంతోషము. వారిరువురు కూడా మరి ఈ రకంగా ఆనందంగా ప్రభులో జీవించటము. మరి ఎపఫ్రా గారు వారి కుమార్తెను ఎంతగానో ప్రభులో పెంచారు. ఎందుకంటే పెళ్ళైన కాడ నుంచి నేను చూస్తూ ఉన్నాను, ఇరువురు మందిరానికి రావడము, మరి ఇద్దరు కూడా ప్రభులో కొనసాగడము అద్భుతమైన కార్యము. అయితే ఆ సందర్భంలో దేవుడు వారికి ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదో అంటే ఈ సంవత్సరం అయితే ఐదో తారీఖు ఐదో నెలలో మరి కుమారుని అనుగ్రహించాడు ఉదయం పది ఇరవై రెండు నిమిషాలకి. మరి ఈ దినమున మనందరినీ కూడా వారు మరి పేరు పెట్టాలని తలంచారు. సహజంగా మనం పేరు పెట్టాలంటే మన తహాతుకు తగ్గట్టుగా ఒక ఫంక్షన్ హాల్ చూసుకుంటాము, లేదా మన ఇంటికాడ పెట్టాలనుకుంటాము. కానీ ఈ నవదంపతులు ఇద్దరు కూడా అట్లా కాదు, దేవుని మందిరంలో ఈ యొక్క కార్యక్రమం జరిగించాలి. ఈ నామకరణం అనేది ఏదైతే ఉందో దేవుని మందిరంలో జరిగితే బాగుంటుందని ఆశించి ఇగో మన మందిరంలో ఈ దినమున వారు వారి కుమారుడు అయినటువంటి కుమారుడు తీసుకుని వచ్చారు. ఇంకా పేరు పెట్టలేదు కాబట్టి పేరు చెప్పడం లేదు. వారి కుమారుడు తీసుకుని వచ్చారు.
అయితే ఈ దినమున పేరు పెట్టే ముందు ఒక దేవుని వాక్యాన్ని కొన్ని మాటలు నేను తెలియజేసే ముందు ఒక పాట, ఒక పల్లవి, ఒక చరణము, ఒక పల్లవి ఒక చరణము మీరు పాడితే ఒక పల్లవి చరణం మాత్రమే.
గతకాలమంతా
నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా.
నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవీచ్చు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవీచ్చు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. గత కాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. మాటలే ముల్లుగా.
శ్రావణి ఉరకకు కొంచెము.
దేవుని మాటలు కొన్ని విందాము, త్వర త్వరగా నేను ముగిస్తాను. ఒక విషయాన్ని మీ ముందు నేను పెట్టాలనుకుంటున్నాను. నవీన్ గారి యొక్క తండ్రి గారు దుర్గయ్య గారు ప్రభులో నిద్రించారు. కానీ నరసమ్మ గారి యొక్క గొప్పతనం ఏంటంటే, తనకు దేవుడిచ్చిన సంతానం ఇద్దరు ఆడపిల్లలు, ఒక కుమారుడు. చిన్నప్పటి నుంచి వాళ్ళ మర్చిపోకుండా ప్రార్థనలో వాళ్ళు నడిపించి, ఇదిగో మరి తను చదువుకోవడానికి, చదువుకున్న తర్వాత ఉద్యోగం కూడా దొరకడానికి, ఉద్యోగం దొరికిన తర్వాత వెంటనే వివాహము కావడం, వివాహమైన మరుక్షణమే సంతానం అనుగ్రహించటం, ఇవన్నీ కూడా సంభవించాయంటే తల్లిదండ్రుల యొక్క ప్రార్థన ఎంతగానో దాని వెనక ఉంటుంది. అయితే పాపం భారం తన మీద వేసుకొని మరి కుమారుని కుమార్తెల యొక్క పెళ్ళిళ్ళు చేయడానికి ఎంతగానో కష్టపడి ప్రయాసపడి తన జీవితాన్ని త్యాగం చేసిన తల్లి తన పక్కన కూర్చోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మరొక వేదన ఏంటంటే, బహుశా ఒకవేళ గినక ఈ దినమున మరి దుర్గ గారు గినక జీవించుంటే వాడి కుమారుడు మనమడు పుడితే ఎంత సంతోషించేవాడు. అది కూడా బాధాకరమే. కానీ ఏది కూడా మన చేతుల్లో లేదనేది వాస్తవాన్ని మనము గ్రహించాలి. ఇక అందరము కూడా బైబిల్ ఉన్న వారు త్వర త్వరగా మనం తీద్దాం, బైబిల్ తీద్దాము. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము మరి ఒకటవ వచనం నుంచి నేను చదువుతున్నాను. ఆది కాండము. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను.
యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్టనగా దేవుడు అబ్రాహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అతనికి ముసలితనమందు అతనికి కుమారుడు కనెను. అప్పుడు అబ్రాహాము తనకు పుట్టిన వాడును తనకు శారా కన్నవాడునైనా తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టెను. ఒక సంతానము కలగాలంటే మొదటి వచనంలో మీరు గమనించి ఉంటారనుకుంటా, యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. అంటే ఒక సంతానము కలగాలంటే దేవుని యొక్క అనుగ్రహము లేకుండా సంతానము కలగదు. ఇది వాస్తవం, దేవుని మాటల్లో ఉన్నటువంటి మాటలు. అయితే ఆ తగిన సమయంలో యెహోవా శారమ్మను దర్శించినప్పుడు ఆమె గర్భవతి అయి ఒక కుమారుడు కనెను. ఆ కుమారునికి వాళ్ళు ఇస్సాకు అని పేరు పెట్టారు. ఇస్సాకు అనే పేరుకి ఏంటి అర్థం ఏంటి చెప్పండి? సంతోషం. అంటే వారి జీవితంలో ఎంతగానో సంతోషము లేని ఆ దినాలు సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ మరి ఒకానొక దినం వచ్చినప్పుడు వారు కలిగిన ఆ బాధ నుంచి సంతోషము కలగడానికి ఇస్సాకును దేవుడు అనుగ్రహించాడు. అప్పుడు అతనికి ఆ సంతోషానికి పేరుగా మరి ఇస్సాకు అని పేరు పెట్టాడు. అదే రకంగా లూకా సువార్త ఒకటవ అధ్యాయంలో మనం చూసినట్టయితే ఎనిమిదవ వచనం మొదటి అధ్యాయం నుంచి నేను చదువుతున్నాను, దయతో మీరు గమనించండి. అక్కడ జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజలు సమూహమంతా వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూపవేదిక కుడి వైపు నిలిచి అతనికి కనబడెను. కనబడగా జెకర్యా అతను చూసి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినపడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీ కుమారుని కన్ను, అతనికి యోహాను పేరు పెట్టుదువు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను తాకగా తన తల్లి గర్భము పుట్టిన మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఇశ్రాయేలు అనేకులకు ప్రభు అయిన వారని దేవుని వైపు త్రిప్పును. ఒక జననము అక్కడ మనము చూసాము. ఇక్కడ జననం యొక్క ఉద్దేశాన్ని మనము చూస్తూ ఉన్నాము. జననము ఏ రకంగా జీవించాలి, జననం యొక్క ఉద్దేశం ఏంటి, జననము ఎలా ఉండాలంటే ఇక్కడ మనం చూసినట్లయితే ద్రాక్షారసమును మద్యమునను త్రాక తన తల్లి గర్భము పుట్టింది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై. మన పిల్లలు పుడితే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు కావాలి చెప్పండి? ఈ రకంగా ఉండాలి. దేవుడిచ్చిన సంతానము వారిని మనం పెంచవలసిన భారము బాధ్యత తల్లిదండ్రులకు ఎంతగానో ఉన్నది.
మనం ఏం చేస్తామంటే మన పిల్లలకి చదువుకి ప్రాముఖ్యత ఇస్తాము, దేవునిలోనికి ప్రాముఖ్యత తగ్గిస్తాము. ఎప్పుడు చూసినా చదువు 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 అనే మాట తప్పిస్తే ప్రార్థనకు రానే మాట మనం చెప్పము. అందుకే ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో దావీదు గారు ఒక ప్రార్థన చేస్తాడు. దేవా, నా సంతానము నీ సముఖంలో ఉండనిమ్మని ప్రార్థన చేస్తాడు. మనమందరికీ సంతానం కలిగిన మనమందరము కూడా మన పిల్లల్ని ట్యూషన్ పేరు మీదనో, చదువు పేరు మీదనో, లేకపోతే స్పెషల్ క్లాస్ పేరు మీదనో మనం ఎక్కడో వాళ్ళని ఇంటికాడ ఉంచి క్లాసులు పంపడమో కాదు, కానీ ప్రతి ఆదివారం నాడు మందిరానికి ప్రతి కూడిక మనం తీసుకుని వచ్చినప్పుడు ఈ ఆశీర్వాదము కలుగుతుంది. వారు మద్యపానాసక్తులు కాకుండా పరిశుద్ధాత్మ నింపుకున్న వారై, ఇంకేమంటున్నాడు చూడండి, పరిశుద్ధాత్మతో నింపుకున్నవాడై ఇశ్రాయేల్లో అనేకులను ప్రభు వైపున దేవుని వైపున తిప్పును. ఇది కావాలి, రెండు కావాలి, పరిశుద్ధమైన జీవితము. రెండవదిగా పరిశుద్ధమైన జీవితంతో పాటు అనేక మందిని ప్రభు వైపు తిట్టేవా తిప్పేవాడుగా ఉంటాడట. సాక్ష్యము కలిగిన జీవితము. మన సంతానము ఏ రకంగా మనం పెంచుతున్నాము, మన సంతానము ఏ రకంగా ఉంటుందో ఒకసారి మీరు గమనించండి. మన సంతానాన్ని కనుక మనం ప్రాపర్గా మనం పెంచకపోతే చదువు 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 అంటే వాడు లాస్ట్కు దేవునికి దూరం అయిపోతాడు. చదువు వద్దని అంటలేదు, అక్కర్లేదని నేను అనడం లేదు, కానీ చదువు ఎంత ప్రాముఖ్యమో అదే రీతిగా మరి దేవుని యొక్క భక్తి కూడా అంతకంటే ప్రాముఖ్యమైనది. దేవుని యొక్క భక్తిలో గనుక ఉంటే సమస్తము కలిగి ఉంటాడు. కాబట్టి ఈ దినమున పేరు పెట్టడానికి తీసుకుని వచ్చినటువంటి నవీను జ్యోతి యొక్క కుమారుడికి మనం పేరు పెట్టే ముందు మనమందరం కూడా ఒక ప్రార్థన చేద్దాం. ఏమని ప్రార్థన చేద్దాము? ఆ జీవితకాలం అంతా కూడా మద్యపానాసక్తుడు కాకుండా పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై అనేక మందిని క్రీస్తు వైపు తిప్పేవాడుగా ఉండాలని ప్రార్థన చేయాలి. ఈ మూడేగా మనకు కావాల్సింది. ఇప్పుడు యోహాను ఏ రకంగా ఉన్నాడు చెప్పండి? మద్యపానాసక్తుడు కాలేదు, పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఉన్నాడు. మూడోదిగా మనం చూసినట్టయితే అతను అనేక మందిని క్రీస్తు వైపు తిట్టా తిప్పాడట ప్రభు వైపు. ఇదిగో దేవుడు మనకు సంతానాన్ని ఇచ్చింది దేని కొరకు ఇచ్చాడంటే మన సంతానము మరి దేవుని వైపు ఉండాలని, పరిశుద్ధాత్మ నింపుకున్న వారై ఉండాలని, వారు లోకంలో దేవునికి మహిమ కలిగేటట్టుగా జీవించేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇగో ఇక్కడ ఎవరికైనా కానీ సంతానం పుడితే మీరు చేయవలసిన పని ఏంటంటే ఈ యొక్క వాక్యము చదివి మీ పిల్లల కొరకు అనుదినము మీరు ప్రార్థన చేయండి. వారి కొరకు ప్రార్థించేవారుగా మీరు ఉండండి. ప్రభు వారిని గొప్పవారిగా చేస్తాడు. ఈ మాటలను దేవుడు మనందరి యొక్క ఆత్మీయ మేలు కొరకు ఆశీర్వదించునుగాక. ఇక కొన్ని మాటలు బైబిల్లో ఉన్నటువంటి వాక్యాన్ని చదవడానికి మరి ముందుకు రావాల్సిందిగా భాస్కర్ ముందుకు పిలుస్తున్నాను. ముందుకు రండి మీరు.
మొదటి రాజులు నాలుగు ఇరవై. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
నాలుగు ఇరవై
నాలుగు ఇరవై, మత్తయి తొమ్మిది తొమ్మిది. ఓకే, ఇక్కడ ఇక్కడ మొదటి రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయం ఇరవై వచనం చదవండి.
చాలా. మొదటి రాజుల గ్రంథము అయ్యగారు ఇక్కడ
ఈ కూర ఇటు తిప్పుతారా? ఇది బాగా చెమట పోస్తుంది. ఈ కూర ఇక్కడ తిప్పుతారా కొంచెం? నాన్న చిన్నోడు కూరడు బాగా వేడి ఉంది. ఈ కూర ఇక్కడ తిప్పారు. చదవండి మొదటి రాజుల గ్రంథము చదవండి, నాలుగు ఇరవై చదవండి. ఇక్కడే
ఇది కదా రెండో రాజులు నాలుగు ఇరవైలో ఉన్నది. మీరు ఇప్పుడు చెప్ప
కాదన్న, ఇక్కడే నాలుగు ఇరవై ఇక్కడ తీయండి, ఏమవుతుంది?
ఇక్కడ చూడండి, వాడు బాలుని ఎత్తుకొని తన అది కదా.
అది కాదన్న, నాలుగు ఇరవై తీయండి చెప్తా. కాదు కాదు, అది కాదు, నాలుగు ఇరవై తీయండి. ఇక్కడ ఉంది పైన ఉంది చూడండి.
ఓకే. మొదటి రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవయో వచనం. అయితే యూదావారును ఇశ్రాయేలు వారును సముద్రపు దరినున్న ఇసుకరేణువులంతా విస్తార సమూహము తినుచు త్రాగుచు సంబరపడుచు నుండిరి. ముప్పై మీరనేది ముప్పై వచనం అదేనా?
రెండో రోజు రెండో రోజు రెండో రోజు ఇరవై ఇరవై వచ్చిన అది కాదన్న,
నేను అదే అంటున్నా, ఇది కరెక్ట్. ఇరవై వచనం చెప్పండి.
నాలుగు ముప్పై నాలుగు మొదటి రాజులు నాలుగు మొదటి
అతడు సమస్తమైన వారి కంటెను ఎజ్రాయుడైన ఏతాము కంటెను మాహోలు కుమారులైన హేమాను కల్కోలు దర్దు అను వారి కంటెను జ్ఞానవంతుడై ఉండెను గనుక అతని కీర్తి చుట్టూనున్న జనములన్నిటిలో వ్యాపితమాయెను.
ఈ యొక్క పేరు పెట్టడానికి దాంట్లో మరొకసారి చదవండి. మూడు పేర్లు ఉంటాయి, చదవండి అమ్మా. ఆ పేర్లు చదవండి, నాలుగు పేర్లు.
ఏతాము కంటే మాహోలు కుమారులైన హేమాను
ఏతాను కంటే చదవండి.
హేతాను కంటే మాహోలు కుమారులైన హేమాను కల్కోలు దర్దు అను వారి కంటెను జ్ఞానవంతుడై ఉండెను గనుక అతని కీర్తి చుట్టూనున్న జనములన్నిటిలో వ్యాప్తమాయెను.
ఈ పేరు పెట్టడానికి వేరుగా ఉండాలి, ఎవరికి లేని పేరు కావాలని కోరుకున్నాడు నవీన్. ఈ యొక్క పేరుకు అర్థం ఏంటంటే, సొలొమోను రాజు దగ్గర ఒక నలుగురు ఉండేవాళ్ళు. సొలొమోను రాజు ఏ రకంగా జ్ఞానము కలిగిన వాడో ఆ రకంగానే వాళ్ళు కూడా జ్ఞానము కలిగిన వ్యక్తులు. అందుకనే ఆ పేరులో మనం చూసినట్లయితే ఇంగ్లీష్లో ఆ పేరుని నేత ఈథా ఈతాన్ అంటారు. అయితే ఈతాన్ అనే పేరు పెట్టాలనుకున్నా, అంటే జ్ఞానం కలిగిన వాడు కావాలని తన కుమారుడు.
ఏతాను కంటే
రెండవదిగా మనం చూసినట్టయితే మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
యేసు అక్కడ నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్న కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనుషుణ్ణి చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు
ఆ, చాలు, చాలు. రెండవ విషయం మనం చూసినట్టయితే మాథ్యూ మత్తయి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యుల్లో ఒక శిష్యుడు మత్తయి. ఆ మత్తయి మరి సుంకపు మెట్టు దగ్గర కూర్చొని సుంకం వసూలు చేసేవాడు, ట్యాక్స్ కలెక్టర్. అంటే జ్ఞానము గలవాడును, అదే రకంగా పిలుపుని అంగీకరించి వచ్చినటువంటి మత్తయి లాంటి శిష్యుడుగా ఉండాలని ఈ యొక్క కుమారుడికి పేరు పెట్టడం జరిగింది. దేవుడి యొక్క పేరుని ఆయన జీవితకాలంలో నీవు జ్ఞానం గలవాడుగాను, దేవుని శిష్యుడుగాను, భయభక్తులు గలవాడుగా ఉండాలని తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నీకు ఈ పేరు ప్రతిష్ఠిస్తున్నాను. ఆమేన్.
ఆమె.
రైట్.
ఇక అందరూ లేచి నిల్చున్నామా? ప్రార్థన చేస్తున్నాము. ముగింపు ప్రార్థన చేద్దాం. Ethan Matthew, Ethan Matthew, Ethan Matthew, Ethan Matthew. Right, అందరం లేచి నిల్చుంటారా? ఈతన్ అంటే జ్ఞానం గలవాడు, మాథ్యూ అంటే దేవుని యొక్క శిష్యుడు, పిలిచిన వెంటనే తన వృత్తిని విడిచిపెట్టి వచ్చిన వాడు. ఓకేనా? Ethan Matthew. Right, అందరం లేచి నిల్చుందాం. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకే స్తుతి స్తోత్రము చెల్లిస్తున్నాము. ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో అయా జ్యోతిని నవీని మీరు ప్రేమించి ఆశీర్వదించి వారి యొక్క దాంపత్య జీవితంలో అయా నువ్వు ఇచ్చినటువంటి ఈతన్ మాథ్యూకి నాయన పేరు పెట్టాము తండ్రి. ఈ బిడ్డడు తన జీవిత కాలం అంతా కూడా అయ్యా జ్ఞానము కలిగిన వాడుగాను, అనగా నీ జ్ఞానము కలిగిన వాడుగాను, దైవికమైన జ్ఞానం గలవాడుగాను, అదే రకంగా నా ప్రభు తండ్రి పిలిచిన వెంటనే పిలుపుకు విధేయత చూపించి తన వృత్తిని మర్చిపోయి నిన్ను వెంబడించిన కుమారుడు వలె అయ్యా ఉండడానికి కృప చూపండి. ఈ యొక్క బిడ్డను పెంచడానికి నా ప్రభు తండ్రి జ్యోతికి అదే రకంగా నవీనికి మీ యొక్క జ్ఞానం అనుగ్రహించండి. అయ్యా నా ప్రభు తండ్రి చిన్నతనము నుంచే నా ప్రభు తండ్రి జ్ఞానమందును వయస్సునందును అయ్యా నా ప్రభు తండ్రి దేవుని దయందును మనుషుల దయందును దినదినము అభివృద్ధి చెంది అయ్యా నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలిగించే కుమారుడుగా ఈతన్ మాథ్యూ మీరు ఆశీర్వదించవలసిందిగా ఈతన్ని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవదేవుని యొక్క ప్రేమయు ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క కృపయు పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము జ్యోతిని నవీని ప్రేమించి మీరు ఇచ్చిన యొక్క బిడ్డ జీవితకాలం అంతా కూడా అయ్యా నా ప్రభావ తండ్రి జ్ఞానము కలిగిన వాడుగాను అయ్యా వినయ విధేయతలు కలిగి నిన్ను అనుకరించే బిడ్డగా ఉండాలని అయ్యా మేము చేసిన ఈ ప్రార్థన అంగీకరించాలి. ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.
There shall be showers of blessings. This is the promise of love. There shall be seasons refreshing, sent from the Savior above. Showers of blessings, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead. There
Mount Sinai సంఘస్థులందరూ ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరు రండి.
త్వరగా రా, త్వరగా.
అమ్మవాళ్ళు ఎవరు రారు ఇక్కడ. అయ్యా రండి, త్వరగా రండి, తర్వాత బంధువులంతా వస్తారు. మా కొంతమంది వెనకపోండి, పైన ఉన్న వెనకపోండి, మా కొంతమంది వెనక రండి, వెనక వస్తారండి. రారా రారా మీరు బాయ్ బాయ్ రారా రండి, ఫోటో తిన్నానా? త్వరగా అందరూ రండి.
There shall be showers of blessings, precious reviving again, over the hills and the valleys, sound of abundance of rain, showers of blessings, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead. There shall be showers of blessings, send them upon us, O Lord. Grant to us now a refreshing. Come and now honor thy word. Showers of blessings, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
There shall be showers of blessings. Oh, that today they might fall. Now as to God we are confessing. Now as on Jesus we call.